వచ్చేసి చాలా మంది లైన్లలో ఉండేసి లైన్లలో పోతూ ఉంటాము. అక్కడ వచ్చేసి లైన్లలో చాలా ఇబ్బంది పడుతుంటాం, చాలా సేపు నిలబడి. దాని గురించి పూర్తి వివరాలు.
ఇండియాలో 13 విమానాశ్రయాలు వచ్చేసి ముందుగా దీన్ని ఎంచుకున్నారు. దీంట్లో వచ్చేసి మనం లైన్లలో నిలబడకుండా ఫాస్ట్ ట్రాక్ అని చెప్పేసి ఇమిగ్రేషన్ గేట్స్ సదుపాయాన్ని వచ్చేసి ఏర్పాటు చేశారు. ఇందులో వచ్చేసి మనము స్కాన్ చేసుకుని మన పాస్పోర్ట్ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అన్నట్టు బయటికి. ఇవి వచ్చేసి దీనికి ముందుగా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ వచ్చేసి మనకు ఆధార్ కార్డు అయితే మనకు దీంట్లో అలౌ చేయరు. పాస్పోర్ట్ వచ్చేసి మనము దీనిలో పాస్పోర్ట్ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పాస్పోర్ట్ ఎలా చేసుకోవాలంటే, ఎన్ఆర్ఐలు, ఓసీఐ కార్డుదారులు వచ్చేసి పాస్పోర్ట్లో ఉన్న చిరునామా పేజీని వచ్చేసి ప్రాథమిక ధృవీకరణ పత్రంగా ఇది సమర్పించాలి. అలాగే ఓటర్ ఐడి కానీ, గత 3 నెలలలో యూటిలిటీ బిల్లులు, కరెంట్ లేదా ఫోను అలాంటిది, డ్రైవింగ్ లైసెన్స్ లేదా జీవిత భాగస్వామి పాస్పోర్ట్ కాపీ ఎటువంటి దాంట్లో దరఖాస్తు విధానం వచ్చేసి నేను కింద లింక్ ఇస్తాను, ఆ లింక్లో ద్వారా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ ఆన్లైన్లో వివరాలను నింపిన తర్వాత పాస్పోర్ట్ కాపీలు అలాగే ఫోటోను అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత నిర్ణీత ఎయిర్పోర్ట్లు లేదా ఫారిన్ రీజనల్ రిజిస్ట్రేషన్ ఆఫీసులలో బయోమెట్రిక్ డేటా, వేలిముద్ర, ముఖ చిత్రం అంటే ఫేస్ రికగ్నైజేషన్ ఇవ్వాలి. ధృవీకరణ పూర్తి కావడానికి వచ్చేసి 10 రోజుల నుండి నెల సమయం పడుతుంది. ఈ నెల సమయం మనకు ధృవీకరణ అయిపోయిన తర్వాత మనం ఎక్కడైనా మన ఇండియాలో చెన్నై కానీ, బెంగళూరు, హైదరాబాదు, ఢిల్లీ, మనకు ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు వచ్చేసి చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ఎక్కువ వెళ్తుంటారు కాబట్టి ఈ ఎయిర్పోర్ట్లో అయితే ఈ గేట్ల సదుపాయం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అందుబాటులో ఉంది. కాబట్టి ఇది కనుక అమల్లోకి వచ్చేస్తే మాత్రం చాలా మందికి వచ్చేసి ఇబ్బంది లేకుండా పోతుంది. ఎందుకంటే చాలా మంది గంటలు గంటలు ఫ్లైట్లో ప్రయాణం చేసి వచ్చి మళ్ళీ అక్కడికి వచ్చి చాలాసేపు నిలబడాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. దీనివల్ల కొంచెం ఇది దుబాయ్లో ఆల్రెడీ అబుదాబిలో ఇటువంటి గేట్లు ఉన్నాయి. ఇంకా ఇండియాలో కూడా ఇటువంటి గేట్లు రాబోతున్నాయి కాబట్టి ఇంకా రాను రాను వచ్చేసి ప్రయాణం వచ్చేసి సులభం కాబోతుంది. మరిన్ని వివరాల కోసం వచ్చేసి మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.